అందరికీ నమస్కారం. ఇవాళ శనివారము, మేము ఆంజనేయ స్వామి గుడికి వచ్చినాము. ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించి సింధూరం పెట్టించినాము ఇవాళ. మా పిల్లలందరూ, ఇంకా అమ్మ వాళ్ళు, వదిన వాళ్ళు, అన్న వాళ్ళు అందరూ పూజ అయిపోయింది, వెళ్ళిపోయినారు. మేము ఉన్నాం, గుడిలోనే ఉన్నాము. ఈ గుడితో అంటే పెళ్ళైన తర్వాత ప్రతి ఆడపిల్లకి అమ్మ వాళ్ళ ఊరితో చాలా అనుబంధం ఉంటుంది. ఎందుకంటే చాలా సంవత్సరాల పాటు ఉంటాం కాబట్టి చాలా అనుబంధం ఉంటుంది. ఆ ఊర్లో ఉన్న గుళ్ళు, గోపురాలు ప్రతి దానితో అనుబంధం ఉంటుంది. నాకు కూడా మా ఊర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడితో చాలా అనుబంధం ఉంది, చాలా మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. మీకు అవేంటో మే కొన్ని మెరాకిల్స్ కూడా నా జీవితంలో జరిగినాయి, చూపిస్తాను. అవేంటో చూపిస్తాను. మా ఊర్లో గుడి కూడా మొత్తం మీకు చూపిస్తాను. ఇదంతా ఆంజనేయ స్వామి గుడి అనమాట. ఒక ప్రదక్షిణ చేసి మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ ప్రదక్షిణాలు చేసిన, మీ గుడి మొత్తం చూపించా చూపించాలని నా తాపత్రయం. మా గుడిలో ఉన్న ప్రతి అణువణువు ఈ వీడియోలో క్యాప్చర్ చేయాలని చెప్పి నా తాపత్రయం అనమాట. ఈ ఈ గుడి ఈ గుడి పక్కన ఈ చెట్టు ఉంటుంది. ఈ చెట్టు కనిపిస్తుంది కదా మీకు, ఈ పెద్ద చెట్టు ఈ పెద్ద చెట్టు ఉంటుంది. ఈ చెట్టు ఏంటంటే ఒక అరవై డెబ్బై సంవత్సరాల చెట్టు కావచ్చు ఇది. ఈ చెట్టు పువ్వులు అంటే ఈ గుడికి పైకప్పు ఉండదన్నమాట. పైకప్పు గుడి ఇవన్నీ ఉన్నాయి కానీ గుడికి పైకప్పు ఉండదు. ఎందుకుంటుంది ఎందుకు ఉండదు అంటే ఈ చెట్టు పువ్వులంట డైరెక్ట్ గుడి గుడిలో ఉన్న దేవుడి పైన పడితే మంచిదంట. అందుకని చెట్టు పైకప్పు నిర్మించలేదంట. ఈ మధ్యలో గుడి మళ్ళీ పునర్నిర్మాణం చేసినప్పటికీ కూడా పైకప్పు మాత్రం నిర్మించలేదు. దానివల్లే ఈ ఈ చెట్టు పువ్వులు ఇలా ఇలా ఉంటాయి. ఈ చెట్టు పువ్వులు ఇవన్నమాట. ఈ పువ్వులు ఈ పువ్వులు ఈ చెట్టు పువ్వులు ఈ పువ్వులు ఈ చెట్టు పువ్వులు ఇలా ఉంటాయి. ఈ పువ్వులు డైరెక్ట్ గుడి పైన దేవుడి పైన పడాలన్నమాట. అందుకని పైకప్పు నిర్మాణం చేయలేదు ఈ గుడికి. ఈ గుడితో నాకు ఏం అనుభవం ఉంది, నాకేం మంచి జరిగింది అనే విషయాలు కూడా మీతో పంచుకుంటాను. చెప్తున్నాను. ఇది మా ఊరి ఎంతో మహిమగల ఆంజనేయ స్వామి టెంపుల్. నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, తెలంగాణ ఆంధ్రాలో అన్ని టెంపుల్స్ ఒకేలాగా ఉంటాయి, విగ్రహాలు ఒకేలాగా ఉంటాయి. కానీ ఆంధ్రాలో మాత్రము ఈ ఆంజనేయ స్వామి ఆంధ్రాలో మాత్రము ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రము విగ్రహం రూపంలో ఉంటుంది. తెలంగాణలో నాకు తెలుసు, తెలంగాణలో నైంటీ నైన్ పర్సెంట్ ఆంజనేయ స్వామి టెంపుల్స్లో విగ్రహాలు మొత్తము ఇలా ఒక రాయికి చెక్కబడి ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామి నక్షలాగా చెక్కబడి ఉంటుంది. ఇదంతా సింధూరము, ఇవాళే పెట్టించారు అమ్మ వాళ్ళు. ఈ స్వామికి ఇదంతా ఆరెంజ్ కలర్లో కనిపించిందంతా సింధూరము. ఈ సింధూరంలో కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆంధ్రాలోనేమో పొడి సింధూరం వాడతారు, పొడి సింధూరం ఇదే ఆరెంజ్ కలర్లో పొడి వాడతారు. ఇక్కడేమో అందులో నువ్వుల నూనె సంథింగ్ ఏదో కలిపి దేవుడికి మొత్తం సింధూరం పూస్తారనమాట. ఇది ఇవన్నీ స్వామివారికి నగలు అనమాట. ఈ పేపర్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ స్వామివారికి నగలు అనమాట. ఇక్కడే వినాయకుడి స్వామి విగ్రహం కూడా ఉంది. శివ శివలింగం కూడా శివలింగం కూడా ఉంది. ఇదనమాట మా ఊర్లో ఎంతో మహిమ కలిగిన ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ ఒక రాయికి చెక్కబడిన విగ్రహం నక్ష ఎలా ఉంటుందంటే, ఆ సదా ఎప్పుడు రాముల రామ రాముల వారికి నమస్కరిస్తున్నట్టుగా ఉంటదన్నమా ఉంటాడనమాట. ఒక సైడ్కు ఒక సైడ్కు పక్కకు చూస్తూ రాముల వారికి నమస్కరిస్తున్నట్టుగా ఉంటుంది. రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నట్టుగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. ఈ గుడితో నాకున్న వ్యక్తిగతంగా పర్సనల్గా ఉన్న అనుబంధం ఏంటంటే, స్వామితో కూడా నాకు పర్సనల్గా అనుబంధం ఉంది. నేను పరమభక్తురాలనని అనుకుంటాను. ఎందుకంటే మీకు ఒకటి చెప్పాలి, పెళ్ళికి ముందు నేను నా స్టడీ అయిపోయిన తర్వాత నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నప్పుడు మంచి భర్త దొరకాలని నాకు ఎవరూ చెప్పలేదు. నాకు మంచి భర్త దొరకాలని చెప్పి జీవితంలో అదే పెద్ద అచీవ్మెంట్ కదా, దాన్ని మించింది మంచి భర్త దొరికితే జీవితంలో అంతకంటే ఇంకేమీ ఉండదు. ఎన్ని ఉన్నా మంచి భర్త దొరకకపోతే ఇంకా అంతకంటే దురదృష్టం ఇంకేముండదు. అందుకని మంచి భర్త దొరకాలని చెప్పి పెళ్ళికి ముందు నేను ఈ స్వామికి ఇరవై ఒక రోజు నలభై మండల దీక్షన లేకపోతే ఇరవై ఒక్క రోజు దీక్షన చేసిన. దీక్ష ఎట్లా చేసిన అంటే, పొద్దున సిక్స్ ఓ క్లాక్ లోపల గుడికి వచ్చేసి ఒక చెంబులో వాటర్ తీసుకొచ్చి ఆ శివలింగంకి అభిషేకం చేసి స్వామికి, ఆంజనేయ స్వామికి పువ్వులు, దీపం దీపము వెలిగించేసి మార్నింగే వచ్చేసి వెళ్ళిపో వెళ్ళిపోయేదాన్ని. ఇరవై ఒక్క రోజులు నిష్టగా దీక్ష చేసినాం స్వామి వారికి. ఇరవై ఒక్క రోజు రోజు అభిషేకం చేయించి సింధూరం పెట్టించినాం అనమాట. నేను చేసిన పూజ ఫలితంగా స్వామి నాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే, నాకు బంగారం లాంటి భర్తనిచ్చిండు స్వామి. అందుకే నేను ఎప్పుడు ఈ స్వామిని మర్చిపోను. ఎప్పుడు ఊరికొచ్చినా స్వామి దర్శనం చేసుకొని వెళ్తుంటా. ఇంకో ట్విస్ట్ ఏంటంటే, మా ఆయన కూడా వాళ్ళ ఊర్లో పెళ్ళి సంబంధాలు చూస్తుంటే ఆయన కూడా చెప్తారు కదా, పంతుల దగ్గరకు వస్తే సంథింగ్ చేయండి అది ఇది అని చెప్తారు కదా, అట్లా ఆయన కూడా నలభై ఒక్క రోజుల మండ దీ మండల దీక్ష చేసిండంట ఆంజనేయ స్వామికి వాళ్ళ ఊర్లో.
ఇంకో ఇంకో చాలా ఫన్నీ విషయం ఏంటంటే, నేను ఎప్పుడైతే మండల దీక్ష చేసినో ఇక్కడ సేమ్ ఆయన కూడా అదే టైంలో, అంటే ఆ మంత్లోనే ఆయన కూడా మండల దీక్ష చేసిండంట వాళ్ళ ఊర్లో. అనుకోకుండా మమ్మల్ని ఇద్దరిని ఆంజనేయ స్వామి అక్కడ వాళ్ళ ఊర్లో, ఇక్కడ మా ఊర్లో మమ్మల్ని ఇద్దరిని కలిపిండనమాట. నాకైతే బంగారం లాంటి భర్తనిచ్చిండు, మరి ఆయనకి బంగారం లాంటి భార్యనిచ్చిండో లేదో మా ఆయనని కనుక్కోవాలి. నాకైతే బంగారం లాంటి భర్తనైతే ఈ స్వామి ఇచ్చిండు. అదనమాట. మా మంచిది మండల దీక్ష చేస్తే మనకు చాలా మంచి జరుగుతుంది, లైఫ్లో ప్రశాంతత అనేది ఉంటుంది మనకి. దాని ఫలితంగానే అందుకనే మేము మేము మమ్మల్ని ఇద్దరిని ఈ స్వామి ఆంజనేయ స్వామి కలిపిండనే మేము అనుకుంటాము. దాని ఫలితంగానే మాకు పుట్టిన మొదటి సంతానము ఆంజనేయ స్వామి పేరు పెట్టుకోవాలని చెప్పి మేము అనుకున్నాము. దాని ఫలితంగానే మా పాపకి ఫస్ట్ పాప పాప పుట్టింది, పాపకి అంజనీ అని పెట్టుకున్నాము. మళ్ళీ తర్వాత అంజనీ అని పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్వామి కోపం వస్తుంది, మళ్ళీ ఆయన రాముల వారి పేరు కూడా పెట్టుకోవాలని చెప్పి తర్వాత బాబు పుడితే బాబుకి అభిరామ్ చాణక్య అని చెప్పి పేరు పెట్టుకున్నాం అనమాట. అందుకని నేను ఈ టెంపుల్ని, ఈ స్వామిని, ఆంజనేయ స్వామిని ఎప్పుడు మర్చిపోము. ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించగానే, టెంపుల్ కనిపించగానే మన మాకు అదో రకమైన సంతోషంతో కూడిన అనుభూతి అనిపిస్తుంది. అందుకని మేము చాలా నమ్ముతాము, ఆంజనేయ స్వామిని బాగా నమ్ముతాము, కొలుస్తాము. మీకు ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా, స్వామి ఇటువైపు తిరిగి స్వామికి ఆ రా రాముల వారికి దండం పెడుతున్నట్టుగా ఉన్నాడు స్వామి. మీకు ఇప్పుడు బాగా తెలుస్తుంది కదా. పైకప్పు లేదు చూడండి. గుడి నిర్మాణం ఎంత బాగా ఉన్నా చుట్టూ గ్రిల్ ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా పైకప్పు మాత్రం లేదు. ఎందుకంటే ఆ పువ్వులు అనేటి స్వామి పైన డైరెక్ట్ పడాలన్నమాట. వర్షం పడినా పువ్వులు పడినా అభిషేకం చేసినట్టుగా స్వామి పైన డైరెక్ట్ పడాలని చెప్పి గుడి నిర్మాణము కప్పు కప్పు నిర్మాణం చేయించారంట. అందుకని ఇలా గుడి నిర్మాణం ఇలా చేయించారు. బాగా ఈ గుడి అంటే నాకు చాలా సెంటిమెంట్తో కూడిన విషయము. అందుకని ఈ గుడి కూడా నా వీడియోల్లో ఉండాలి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత దూరంలో ఉంటా కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రాలేను కాబట్టి నేను చూసుకోవచ్చు అని కూడా ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. నన్ను ఆదరిస్తున్నారు, చూస్తున్నారు, నేను చెప్పే మాటలు వింటున్నారు. మీకందరికీ చాలా ధన్యవాదాలు. అందరికీ ఆంజనేయ స్వామి కృప అందరిపైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.